కరాటే క్రీడలో తెలంగాణ నుండి అధిక సంఖ్యలో క్రీడాకారులను ఒలంపిక్కు పంపించేలా NSN కరాటే ప్రీమియర్ లీగ్ కృషి చేస్తుందని సంస్థ చైర్మన్ సిద్దూ రెడ్డి అన్నారు. హైదరాబాద్ కోట్ల విజయభాస్కర్రెడ్డి స్టేడియంలో నవంబర్ 1 నుండి జరగనున్న NSN కరాటే ప్రీమియర్ లీగ్ పోస్టర్ను సినీనటుడు ఇంద్రసేన్తో కలిసి బంజారా హిల్స్ ప్రసాద్ ల్యాబ్లో ఆవిష్కరించారు.
నేను సిద్దురెడ్డి కందకట్ల. ఈరోజు NSN karate premier league launching చేస్తున్నాము. సో ఈ ఇయర్లో నవంబర్లో premium league first season start అవుతుంది. సో దీనికి నన్ను బ్రాండ్ అంబాసిడర్గా ఎన్నుకున్న NSN team Naresh and Sripal and Nani, వీళ్ళకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో వీళ్ళు ఈ ప్రీమియం లీగ్ ఫస్ట్ చేసి సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీన్ని మన ఇండియాలో ఉన్న ప్రతి స్టేట్కు వెళ్ళి అక్కడి వరకు అంటే తీసుకెళ్లాలని మీడియా మిత్రులను కోరుకుంటున్నా. సో మీడియా మిత్రుల ద్వారా తెలుసుకున్న ప్రతి ఒక్కరు వచ్చి ఈ లీగ్లో పార్టిసిపేట్ చేసి సక్సెస్ అవ్వాలని చెప్పేసి, వాళ్ళు అయితే
Premier League.
National
Stars of the Nation. Next Stars of the Nation.
Next stars of the nation ఏదైతే పేరు పెట్టుకున్నారో ఆ స్టార్స్ మీరు ఉండాలని చెప్పేసి, అందులో స్టార్స్ రావాలని చెప్పేసి, సో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
మీరు బ్రాండ్
నేను బ్రాండ్ అంబాసిడర్ ఒప్పుకోవడానికి మెయిన్ వాళ్ళు చేస్తున్న కంటెంట్ ఏంటంటే కరాటే. కరాటే అంటే ఒక self defence, especially self defence. అది చాలా యూత్లో చాలా అవసరం. సో వాళ్ళు అది తీసుకుని నా దగ్గరకు వచ్చారు కాబట్టి, ఇట్లాంటిది నేను ఇంతకు ముందే గవర్నమెంట్ స్కూల్లో ప్రతి అమ్మాయికి అబ్బాయికి యుక్త వయసు నుంచి కావాలని చెప్పేసి నేను ఎప్పటి నుంచో దాన్ని ప్రోత్సహిస్తున్నా. సో అట్లాంటి లీగ్ నా దగ్గరకు వచ్చి వాళ్ళు నన్ను బ్రాండ్ అంబాసిడర్ ఉండడం అడగడం అనేది నా అదృష్టంగా భావించి ఏం ఎక్స్పెక్టేషన్ చేయకుండా ఒప్పుకున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. సో NSN karate league 2025కి నన్ను అడ్వైజర్గా ఎన్నుకున్నందుకు really thank you so much మీ టీంకి అందరికీ. సో నాకు కరాటేలో ఒక 30 ఇయర్స్ నుంచి అనుభవం ఉంది. ఆ అనుభవాన్ని నిజంగా నేను దీన్ని అడ్వైస్ ఎలా ఇవ్వాలనో నా దగ్గరికి వచ్చారు వీళ్ళు. సో ఈ మార్షల్ ఆర్ట్స్ తోటి నేను యాజ్ ఏ మూవీలో కూడా ఒక ఆర్టిస్ట్గా, శాసనసభ మూవీలో యాజ్ ఏ హీరోగా చేశాను. సో నాకు మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం, చాలా ఇంట్రెస్ట్, ప్యాషన్. సో నేను 100% ఎన్ని టోర్నమెంట్లు చూస్తున్నా ఇప్పుడు మన హైదరాబాద్లో, తెలంగాణలో, ఆంధ్రాలో. బట్ ఇప్పటి వరకు ఏంటంటే టోర్నమెంట్ చేస్తారు, కరెక్ట్ అయిన గైడెన్స్ లేదు పిల్లలకు. సో 100% వీళ్ళు ఈ టోర్నమెంట్ నుంచి మన తెలంగాణలో ఫస్ట్ టైం నాకు తెలిసి బిఫోర్ ఆఫ్టర్ అన్నట్టు ఉంటుంది. So 100% thank you so much, all the best.
Thank you.